లక్డికాపూల్లోని డౌన్ టౌన్ మాల్లో రమాబాయి అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకి ముఖ్య అతిథిగా మాజీ డీజీపీ పూర్ణచంద్రరావు హాజరయ్యారు. ఈ సందర్భంగా రమాబాయి అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. బహుజనుల కోసం పనిచేసిన వాళ్ళు ఎవరో గమనించాలని అన్నారు. మన కోసం పనిచేసిన రమాబాయి అంబేద్కర్, మండల్ లాంటి వారు వారి అడుగుజాడల్లో నడవాలని కూడా పిలుపునిచ్చారు.
అంబేద్కర్ జయంతి వేడుకలను జరుపుకుంటున్నాం. ఈ రోజున బహుజనులందరూ, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, ముస్లింలు అందరూ ఒకటి గమనించాలి. మన మన కోసం పనిచేసిన వాళ్ళు ఎవరు, మన వాళ్ళ కోసమే వాళ్ళు పనిచేస్తున్న వాళ్ళు ఎవరు, మనకు వ్యతిరేకంగా పనిచేసే వాళ్ళు ఎవరు అనేది గమనించాలి. మన కోసం పనిచేసింది, బహుజనుల కోసం పనిచేసింది జ్యోతిబా పూలే, రమాబాయి అంబేద్కర్, అంబేద్కర్, కాన్షీరామ్, నారాయణ గురు, అష్ఫాకుల్లా ఖాన్, ఇట్లాంటి మహనీయులందరూ మన కోసం పనిచేశారు. వీళ్ళు మన నాయకులు, వాళ్ళ అడుగుజాడల్లో నడవాలి. అంతేగాని మనకు వ్యతిరేకంగా పనిచేస్తున్న నాయకులు ఎవరు అనేది కూడా మనం గమనించాలి. మన కోసం పనిచేయని నాయకులు, వాళ్ళ కోసమే వాళ్ళు పనిచేసే నాయకులు అక్కడ చంద్రబాబు, జగన్, కేసీఆర్, అట్లానే రేవంత్ రెడ్డి. అదే కాకుండా ఓబీసీ అయినా సరే మోడీ పనిచేసేది మన కోసం కాదు. ఓబీసీకి చెందినటువంటి మోడీ ఆయన కమ్మారెడ్డి వెలమలకి రిజర్వేషన్లు ఇచ్చాడు. కానీ మరి తెలంగాణలో నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ల విషయంలో ఆయన మాట్లాడట్లే. అలాగే రాహుల్ గాంధీ కూడా పార్లమెంట్లో మాట్లాడట్లే. వాళ్ళు కాదు మన నాయకులు. మన నాయకులు ఎవరు? మన కోసం పనిచేసిన వాళ్ళు కర్పూరి ఠాకూర్, మండల్, గౌతు లచ్చన్న, వీళ్ళందరూ మన కోసం పనిచేశారు. కాబట్టి వా-